ఈరోజు నేను మీ మధ్యలోనికి తీసుకొని వచ్చిన అంశం ఏంటంటే, Fasting prayer లో శక్తి ఉన్నదా అనే ప్రశ్నపై దేవుని వాక్యం మనం విందాం. Fasting prayer లో బలమున్నదా, ప్రభావం ఉన్నదా, లేకుంటే మహిమ ఉన్నదా? నేను Fasting prayer చేస్తూ ఉండగా, నీవు ఫాస్టింగ్లో ఉంటూ ఉండగా దేవుని బలాన్ని, దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని నీవు చూసావా అనే ప్రశ్న వేసుకుందాం. ఈ మాట సాక్షాత్తు ఎవరు చెప్పారంటే యేసు ప్రభే చెప్పారు. మరియు ప్రార్థన వలనే గాని అని కింద ఒక ఫుట్ నోట్ ఉంటుందండి. ఏముంది అక్కడ? ఆ ఉపవాసము ద్వారానే కింద ఒక ఫుట్ నోట్ ఉంటుంది. ఉందా అమ్మా? అందరికీ తెలుసు కదా, ఆ అందరు గమనించారు కదా, రైట్. యేసు క్రీస్తు యొక్క ఉద్దేశం ఏంటంటే, అమ్మ వినండి దయచేసి, శిష్యుల దగ్గరికి శిష్యుల దగ్గరలో ఉన్నాడు, శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటున్నాడు అంటే, శిష్యులారా, ఇలాంటివి నేను తర్వాత చెప్తాను, ఇలాంటివి ప్రార్థన ద్వారా ప్లస్ ఉపవాసము ద్వారానే వెళ్ళిపోతాయి, మరి దేని ద్వారా ఇలాంటివి వెళ్ళి పోవు అని యేసు ప్రభు డైరెక్ట్గా శిష్యులకు చెబుతూ ఉన్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, మీరు ఎంత ప్రార్థనలో ఉంటారో ఇలాంటివి వెళ్ళిపోవాలంటే ఎంత ప్రార్థనలో ఉంటారో అంత ఆ చెప్పండి అంత ఉపవాసములో కూడా మీరు ఉండాలి. ఉపవాసమును గూర్చి చాలా మందికి రకరకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఈ మధ్య యూట్యూబ్లో నాకు చాలా మంది పెట్టేశారు, కామెంట్స్ పెట్టేశారు. ప్రతి కామెంట్కి జవాబు ఇచ్చాను నేను. ఓకే, యేసు ప్రభు డైరెక్ట్గా సూటిగా చెబుతూ ఉన్నాడు, శిష్యులారా ఇలాంటివి వెళ్ళిపోవాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రార్థన చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ ఫాస్టింగ్ ఉండాలి. ఈరోజు అన్నీ నేను తీసుకొని వచ్చిన ప్రతి అవుట్లైన్ ఎఫ్తోని స్టార్ట్ అవుతుంది. ఏబిసిడిఈ ఎఫ్. రెండు నేను చెప్తాను, రెండు మీరు చెప్పాలి. కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి దయచేసి. అందుకొరకే Fasting prayer ఏమున్నదా? శక్తి ఉన్నదా? యేసుక్రీస్తు ప్రభువు ఊరకనే చెప్పలేదండి. యేసుక్రీస్తు ప్రభు ఏదో జ్ఞాపకం వచ్చింది, మీరు ప్రార్థనలో ఉండండి, మీరు ఫాస్టింగ్లో ఉండండి అని జస్ట్ సులువుగా చెప్పలేదండి. ఆయన నలభై దివారాత్రములు ఉపవాసం ఉండి సేవ చేయడానికి ముందు, పరిచర్య చేయడానికి ముందు నలభై దివారాత్రములు ఉపవాసం ఉండి సాతానును జయించాడు.
కాబట్టి ఆయన ఉపవాసం ఉండి జయించాడు. కాబట్టి మనము కూడా ఉపవాసం ఉండి సాతానుని ఏం చేయాలి? మనము జయించాలి. ఆయన ఉపవాసం ఉన్నాడు కాబట్టి మనము కూడా ఉపవాసము ఉండాలి. ఆయన శిష్యులకు ఆజ్ఞాపించాడు, మీరు ఉపవాసం ఉండండి అని. కాబట్టి మనం కూడా ఏముండాలి? ఉపవాసం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది స్ట్రిక్ట్లీ కాదండి, ఇది కంపల్సరీ కాదండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రేరేపిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యానుసారముగా మీతో మాట్లాడితే అప్పుడే మీరు ఏముండాలి? ఉపవాసం అంటే అల్లటప్ప కాదండో, మళ్ళీ చెప్తున్నాను నేను. ఉపవాసం అంటే అల్లటప్ప కాదు. ఏదో అనుకున్నాను నేను ఉపవాసం ఉంటా అంటే కాదు. దయచేసి ఉపవాసం అనగానే దేవుని ద్వారా నీకు ఆజ్ఞ రావాలి, దేవుని ఆత్మ నడిపింపు రావాలి, వాక్యము నీలో పని చేయాలి. That is fasting. ఆయన నీతో ఉండి నీవు ఉపవాసము చేయాలి అంటే ఆయన చూసుకుంటా నీకేం కావాలనో నీకేం కావాలనో. ఒకవేళ ఒకవేళ నీవు నీ సొంతంగా ఉపవాసం ఉంటే మాత్రం కొంచెం అటు కొంచెం ఇటు, కొంచెం భయము, కొంచెం ఆకలి, కొంచెం కడుపులో చెప్పండి ఆ నొప్పి, కొంచెం మంట, ఇవన్నీ కూడా ఉంటాయి. దేని బిడ్డలారా? సో యేసు ప్రభు అంటున్నాడు, శిష్యులతో అంటున్నాడు, మీరు ప్రార్థన చేయటం మాత్రమే కాదు కానీ ఏముండాలి? మీరు ఉపవాసం ఉండాలి. పాత నిబంధనలో చాలా మంది ఉపవాసం ఉన్నారు. ఎవరెవరు ఉన్నారంటే నేను ఇంతకుముందు లాస్ట్ టైం చెప్పేశాను నేను, ఎస్తేరు, మొర్దెకై, తర్వాత యెహోషాపాతు, ఏలియా, మోషే, ఇంకెవరమ్మా, దావీదు, ఇలా ఎంతో మంది ఉపవాసం ఉన్నారు. ఉపవాసము ఉండి దేవుని ద్వారా అద్భుతాలు చూసిన వారు ఎంతో మంది ఉన్నారు. దేవుని ద్వారా ఫలితములు పొందిన వారు ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ ఉపవాసం ఉన్నారు పాత నిబంధనలో. కొత్త నిబంధనలో యేసు ప్రభు ఉపవాసము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సో యేసు ప్రభు శిష్యులందరితో ఈ మాట చెబుతూ ఉన్నాడు. ఒక ప్రశ్న మీకు రావచ్చు. ఏం ప్రశ్న అంటే, పాస్టర్ గారు వారి శిష్యులు కదా, మరి మేమైతే ఆ శిష్యులం కాదు కదా, మేము విశ్వాసులం కదా అని అనుకోవచ్చు కదా. వాళ్ళు శిష్యులైతే యేసు క్రీస్తుకు నేను మీరందరూ కూడా ఎవరంటే మనం శిష్యులం. బైబిల్ ఏముందంటే, రెఫరెన్స్ చాలా ఉన్నాయి కానీ చెప్పను నేను. మీరు ఆ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పుడి. చదువుదాం చదువుదాం మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
చాలక రైట్. యేసుప్రభు అంటున్నాడు శిష్యులతో, కాబట్టి మీరు వెళ్ళి ఆ సమస్త జనులను విశ్వాసులుగా చేయండి అని ఉందాక. ఆ కాబట్టి మీరు నేను ఆ యేసుప్రభుకి ఏంటి? శిష్యులం. శిష్యుడు అంటే విద్యార్థి. ఓకే, శిష్యుడు అంటే అభ్యాసము చేసిన వాడు, అభ్యాసము చేసేవాడు. దేని బిడ్డారా? సో మనకు రెండు పేర్లు ఉన్నాయండి. ఒకటి మనమందరం యేసు క్రీస్తుకు శిష్యులము, రైట్. తర్వాత ఇంకో పేరు కూడా మనకుంది. ఏం పేరు ఉందా? ఇంకో పేరు ఇంకో పేరు మనకి ఏముంది? మనమంట ఏమిట వధువు సంఘం అని మా సుతం అంటుంది. సో చాలా పేర్లు ఉన్నాయి. మనము క్రైస్తవులము అనే పేరు కూడా మనకున్నది. మీకు తెలుసా, మొట్టమొదటిగా దేవుని వాక్యములో మనము క్రైస్తవులము అని పేరు ఎవరి ద్వారా ఎక్కడ ఇవ్వబడింది? క్రైస్తవులము అని నామకరణము ఎవరి ద్వారా చేయబడింది అంటే చదవండి, అది కూడా చదవండి. అపోస్తల కార్యం పదకొండు ఇరవై ఆరు. త్వర త్వరగా సమయం లేదు.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి.
ఆ ఆ
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
రైట్. సో శిష్యులు రాను రాను ఏమనబడిరి? తేటగా ఉంది బైబిల్లో, రాసుకోండి దయచేసి. రైట్. ఇప్పుడు మన కాన్సెప్ట్కి వద్దాం. యేసు ప్రభు శిష్యులను చూస్తూ ఏమన్నాడంటే, శిష్యులారా మీకు ప్రార్థన ఉండాలి, ప్రార్థనతో పాటు ఉపవాసం కూడా ఉండాలి. ప్రార్థన ఉపవాసం ఉంటేనే ఇలాంటివి ఏమైపోతాయి? ఇలాంటివి వెళ్ళిపోతాయి. ఎందుకండి ఈ క్వశ్చన్ వచ్చింది? ఎందుకు యేసు ప్రభు శిష్యులతో ఈ మాట అనే అవసరం ఏమొచ్చిందండి? యేసు ప్రభు ఏ మాట చెప్పినా దానికి అనేకమైన కారణాలు ఉంటాయి. ఏ మాట చెప్పినా అనేకమైన కారణాలు ఉంటాయి. ఎందుకు యేసు ప్రభు ఈ చక్కని మాట, ఈ శ్రేష్టమైన మాట శిష్యులకు ఎందుకు చెప్పారంటే, ఫస్ట్ వర్డ్ ఎఫ్ నుండి స్టార్ట్ అవుతుంది. శిష్యులంట ఫెయిల్యూర్ అయిపోయారంట. ఏమైపోయారేమో? ఫెయిల్యూర్ అయిపోయారండి. ఎఫ్తో వచ్చే ఫస్ట్ మాట ఫెయిల్యూర్. They were failure, విఫలమైపోయారు వాళ్ళు. చాలా బాధ ఉంది వాళ్ళలో, చాలా దుఃఖం ఉన్నది, చాలా నీరసం ఉన్నది. అమ్మ నన్ను గమనించండి, ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోయారంటే చదవండి దయచేసి, ఒక్క వచనం చదవండి. తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం. అందులోనే ఉంటాం, అక్కడే ఉంటాం, అందులో నుండి మనం మాట్లాడతాం. పదిహేడు.
ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు
అమ్మా పదిహేడు అమ్మా. ఓ my God, పదిహేడు, తొమ్మిది పదిహేడు.
జనసమూహంలో ఒకడు, బోధకుడా, భూతదయ్యము పట్టిన నా కుమారుడు నీ యొద్దకు తీసుకొని వచ్చితిని.
ఎస్.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయుడు.
ఉమ్, ఆ,
అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును.
ఆ, ఉమ్, ఉమ్,
దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని, కానీ అది వారి చేత కాలేదని ఆయన చెప్పెను.
ఉమ్. చాలా రైట్. నేను రెఫరెన్స్ చెప్పినప్పుడు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కావకండి, చక్కగా వినండి, చక్కగా విని చక్కగా వెంటనే చదవండి. ఇంకోటి మోనమ్మ తర్వాత బ్రేజ్ మీరు కూడా చదవచ్చు, అందరు కూడా రైట్. వాళ్ళు శిష్యులు ఫెయిల్యూర్ అయిపోయారండి. ఎందుకంటే తొమ్మిదో అధ్యాయంలో ఏముందంటే, ఒక తండ్రికి తండ్రికి ఒకటే కుమారుడు, ఆ కుమారుడికి మూగ చెవిటి దయ్యం. ఓకే, ఒక దయ్యమే, కానీ ఏ దయ్యము? మూగ చెవిటి దయ్యం పట్టింది. అంటే మూగ చెవిటి దయ్యం. ఓకే, ఈ దయ్యం బట్టి వీనిని బాగా పీడిస్తున్నది. ఈ దయ్యం ఈ దయ్యం వీనిని ఎలా పీడిస్తుందంటే, ఎలా బాధ పెడుతుందంటే, ఎలా ఇబ్బంది పెడుతుందంటే, కొన్ని కొన్నిసార్లు వీడు కింద పడి విల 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 కొట్టుకోవడం, కొన్ని కొన్నిసార్లు నోటి నుండి నురుగు రావడం, కొన్ని కొన్నిసార్లు పళ్ళు బాగా కొరగడం, కొన్ని కొన్నిసార్లు ఈ మూగ చౌటి దయ్యం వీనిని నీళ్ళలో వేసి చంపాలని ప్రయత్నించడం, కొన్ని కొన్నిసార్లు ఈ మూగ చౌటి దయ్యం వీనిని అగ్నిలో వేసి చంపాలని ప్రయత్నించడం. అంటే వీని లోపల దయ్యం ఉంది, మూగ చౌటి దయ్యం ఉంది. చాలాసార్లు వీని చంపాలని బాధ పెడుతూ ఉందండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ తండ్రికైనా కన్న కొడుకుకు దయ్యము పట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ తండ్రికి బాధ ఉంటదా ఉండదా? బాధ ఉంటుందా ఉండదా? దుఃఖం ఉంటుందా ఉండదా? చెప్పండి దయచేసి. ఆ తండ్రి మనసు ఎంత బాధపడి ఉండవచ్చు, ఆ తండ్రి మనసు ఎంత ఇబ్బందికరంగా ఉండి ఉండవచ్చు, ఆ తండ్రి ఎన్ని సంవత్సరాలు ఎన్నేళ్ళు కొడుకు కొరకు ఏడ్చి ఏడ్చి ఉండవచ్చు అండి. సో మూగా చౌటి దయ్యం పట్టి కుమారుడు బాధపడుతూ ఉండగా ఆ తండ్రి ఆ కుమారుని తీసుకొని యేసయ్య దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఎక్కడికి వెళ్ళాడు? శిష్యుల దగ్గరికి వెళ్ళారు. శిష్యులు ఏం చేశారంటే ప్రార్థన చేశారు. శిష్యులు ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు. కానీ మూగ చౌటి దయ్యం వానిలో నుండి తొందరగా చెప్పండి వెళ్ళిపోలేదు. They were failed. వారు విఫలమైపోయారండి వాళ్ళు. చూడండి, ఈ తండ్రి ఏమంటుందంటే చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అయ్యా, నా కొడుకులో ఉన్న మూగ చౌటి దయ్యాన్ని వెళ్ళగొట్టమని నీ శిష్యుల దగ్గరికి వెళ్ళాను నేను కారు, కానీ వారి ద్వారా ఏమి కూడా అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేశారు, కానీ నా కొడుకులో ఉన్న మూగ చౌటి దయ్యము చెప్పండి ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, అందరూ నన్ను చూడండి, యేసుక్రీస్తు దేవుడు శిష్యులకు అధికారం ఇచ్చాడు. దయ్యములు వెళ్ళగొట్టే అధికారం ఇచ్చాడు, రోగములను ఆ స్వస్థపరిచే అధికారం ఇచ్చాడు, ఆ తర్వాత రోగులను బాగు చేసే అధికారం ఇచ్చాడు. అధికారం ఇచ్చి పొమ్మని చెప్పాడు. సో ఈ పన్నెండు మంది వెళ్ళారు, వెళ్ళారు ప్రార్థనతో వెళ్ళారు, దేవుని అధికారము కలిగి వెళ్ళారు. కానీ ఇక్కడ మాత్రం ఏమయ్యారమ్మా? తొందరగా ఏమయ్యారమ్మా? ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు మీరు చెప్పండి నాకు దయచేసి, ఎందుకు ఫెయిల్ అయి ఉండొచ్చండి? యేసు ప్రభు పిలిస్తే వచ్చారు, యేసు ప్రభుని వెంబడించారు, అంతే కదండి. ఆ యేసు ప్రభుని వెంబడించారు, యేసు అద్భుతమైన కార్యాలు చూశారు, యేసు స్వస్థత కార్యాలు చూశారు, యేసుతో ఉన్నారు, యేసుతో తిన్నారు, యేసుతో లేచారు. So why they were failed? గమనించండి దయచేసి, ఎందుకు ఫెయిల్ అయ్యారు వాళ్ళు, ఎందుకు విఫలమయ్యారు? మా మోనమ్మ చక్కగా చెప్పింది, నో ఫెయిత్. Thank you మోనమ్మ, కొంచెం సహాయం చేస్తున్నావు నాకు. Okay right, దేవుని వాక్యం విందాం దయచేసి. బైబిల్లో ఆ తొమ్మిదో అధ్యాయంలో ఏముందంటే చదువుదాం ఒక మాట. తొమ్మిదో అధ్యాయంలో ఈ మాట అర్థమవుతుంది, వెంటనే మీరు చదవగలరు మీరు.
O faithless generation, how long shall I be with you?
Very good,
How long shall I bear with you? Bring him to me.
right అమ్మ తెలుగులో.
అందుకు ఆయన విశ్వాసం అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్ము సహింతును?
చాలా రైట్. సో నాకేమర్థమైందంటే, గమనించండి వాక్యం, శిష్యులలో అమ్మ విశ్వాసము తగ్గిపోయింది, శిష్యులలో ప్రార్థన తగ్గిపోయింది. అందుకొరకే పేతురుని కొన్ని కొన్నిసార్లు ఏమంటాడు అంటే, అల్ప విశ్వాసి నువ్వెందుకు నువ్వెందుకు సందేహపడితివి? సో శిష్యులకు గమనించండి, ప్రార్థన తగ్గిపోయింది, then విశ్వాసము తగ్గిపోయింది. వీళ్ళంతా శిష్యులు తమ సొంత బుద్ధిని ఉపయోగించారు. ఓకే, వీళ్ళంతా శిష్యులు యేసు క్రీస్తు మీద ఆధారపడకుండా, యేసు క్రీస్తు చెప్పినట్లు చేయకుండా, యేసు క్రీస్తులో ఉండి కార్యములు చేయకుండా వాళ్ళ సొంత చిత్తాన్ని క్యాచ్ చేశారు, వాళ్ళ సొంత ఆలోచనలను క్యాచ్ చేశారు. ఓకే, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి వారు ఆ మూగ చౌటి దయ్యం పట్టిన వారి కొరకు ఏం చేస్తారమ్మా? ప్రార్థన చేశారు. అంటే ఈ శిష్యులు దేవుని మీద ఆధారపడలేదు. అన్నా ఇది ఎట్లా సాధ్యమన్నా? ఇది సాధ్యమైన అంటే కొంచెం మత్తయి సువార్తకి వెళ్ళండి. కొంచెం మత్తయి సువార్త ఆరు ఏడు త్వరగా, ఇంగ్లీష్ ఆల్సో పర్వాలేదండి. ఆరు ఏడు.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వంచింపవద్దు.
రైట్, అక్కడ ఉందమ్మా చాలు. సో యేసు ప్రభు శిష్యులకు ముందే చెప్పేశాడు, కండిషన్ చెప్పాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఏ విధముగా ఉండాలి. తర్వాత ఇంకో మాట చదవమ్మా, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదమూడవ వచనం.
మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
రైట్, చాలా రైట్. సో నాకేమర్థమైందంటే ఈ శిష్యులు కూడా శోధనలో, చెప్పండి, శోధనలో అరే పడిపోయారమ్మా. ఇప్పుడు శోధనలో పడిపోకుంటే శోధనలో పడిపోకుంటే ఆ శోధనలో ఉన్న సాతానును, వానిలో ఉన్న సాతాను తప్పకుండా వీళ్ళు ఏం చేయించ ఏం ఏం చేస్తారు వాళ్ళు? ఎస్, బయటికి తీయవచ్చు. సో దేవుళ్ళ నేను ఏం చెప్తున్నానంటే వీళ్ళు విఫలమయ్యారు. అల్ప విశ్వాసము, టెన్ అల్ప ప్రార్థన, దేవుని యందు నిలకడ లేని ప్రార్థన. కొన్ని కొన్నిసార్లు కూర్చున్న వారందరూ చూస్తున్నారు, చాలా సంతోషం. చిన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మొదలుకొని మీరందరూ కూడా కొన్ని కొన్ని విషయాలలో ఏమైపోతున్నారు, మీరు విఫలమైపోతున్నారు. ఎస్, కొన్ని కొన్ని విషయాల్లో విఫలమవుతున్నారు. కొంతమంది ఎలా ఆలోచన చేస్తున్నారంటే, ఎంత బాధపడుతున్నారు అంటే, అయ్యో ఎందుకు నా కుమారుని కుమార్తె విషయంలో ఎందుకు విఫలమైపోతున్నాను, ఉద్యోగము దొరకకుండా ఎందుకు విఫలమవుతున్నాను, నా అనారోగ్యానికి స్వస్థత రాకుండా ఎందుకు విఫలమైపోతున్నాను, నా ఆలోచనలు ఏవి కూడా సఫలము కాకుండా ఎందుకు విఫలమైపోతున్నాను. Most of you failure in your lifes. చాలా మంది విఫలమైపోతున్నారు. చింత, దుఃఖం, వేదన, నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా కుటుంబానికే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా పిల్లలకే ఎందుకు ఇట్లా జరుగుతుంది. విఫలం, విఫలం, విఫలం. శిష్యులు కూడా విఫలమైపోయారు. ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు ఊహించుకోండి, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. శిష్యుల వలె మీలో కూడా మీరు విఫలమయ్యారంటే మీలో కూడా ప్రార్థన ఏమైపోయింది? తొందరగా ఏమైపోయింది? తగ్గిపోయిందేమో. మీలో కూడా ఉపవాస ప్రార్థన ఏమైపోయింది? త్వరగా తగ్గిపోయిందేమో. మీరు కూడా దేవుని మీద ఆధారపడకుండా మీ మీద మీరు చెప్పండి ఏంది ఏంది ఆధార పడుతున్నారేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. శిష్యులు దేవుని పనుల మీద శ్రద్ధ చూపించలేదు, యేసు క్రీస్తు మీద శ్రద్ధ చూపించలేదు. మీరందరూ కొన్ని కొన్నిసార్లు మనమందరం ఎందుకు విఫలమవుతున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ప్రార్థన తగ్గిపోయిందేమో, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న విశ్వాసం ఏమైపోయిందేమో, తగ్గిపోయిందేమో. జాగ్రత్త అమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు. అందుకొరకే యేసు ప్రభు ఏమంటున్నా అంటే, మరియు ప్రార్థన వలనే కానీ ఉపవాసం వలనే కానీ ఇలాంటిది ఇలాంటిది ఉమ్, తొలగిపోవుట.